హాయ్, నేను మీ పవన్. నిన్న టాస్కుల్లో దివ్యాది తప్పు అనిపించిందా, తనూజాది కొంచెం ఓవర్ యాక్షన్ అనిపించిందా? నాకైతే నిన్న తనూజ విషయంలో కరెక్టేనేమో, తను బాధపడటంలో కొంచెం న్యాయం ఉందని అనిపించింది. ఇమ్ము అయితే ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యాడు అని అనిపించింది. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు స్వామి అని చెప్పి అతడి సినిమాలో ప్రకాష్ రాజ్ అంటాడు కదా, సో అలా అనిపించింది. ఇమ్ము చాలా బాగా ఆడుతున్నాడు కానీ ఒక లాజిక్ మిస్ అయ్యాడు. ఆ లాజిక్ ఏంటనేది మీకు కూడా తెలుసు, నాకన్నా బాగా మీకు తెలుసు. అదేంటే కింద కామెంట్ చేయండి. And first of all I thank you very much. నిన్న లైవ్ సూపర్ సక్సెస్ అయింది, 2300 వరకు లైవ్ చూశారు. అలా చాలామంది కామెంట్స్ చేశారు. Thank you so much. పేరు పేరున నిన్న లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి thank you very much. So ఇప్పుడు గేమ్లోకి వచ్చేద్దాం. నిన్న టాస్క్ గురించి మాట్లాడదాం, అలాగే డబుల్ ఎలిమినేషన్ గురించి మాట్లాడదాం. కేవలం 6 వీక్సే ఉంది ఇంకా గ్రాండ్ ఫినాలేకి. ఎవరెవరు టాప్ 5లో ఉంటారు అని అనుకునేది మాట్లాడదాం. అలాగే నాగార్జున గారు అడిగే పాయింట్స్ ఏంటి రేపు, అంటే ఈ రోజు ఏం పాయింట్స్ ఉండబోతున్నాయి అనేది కూడా మనం, ఎవరెవరికి క్లాస్ పీకబోతున్నారు, ఎక్కువ మందికి ఎవరికి పడబోతుంది, తక్కువ మంది ఎవరు తప్పించుకోబోతున్నారు, ఎలిమినేట్ ఎవరు అవ్వబోతున్నారు మోరోవర్. ఎందుకంటే సండే మీరు కూడా రిలాక్స్ అయిపోండి. సండే మన రివ్యూ అయితే ఉండకపోవచ్చు, మళ్ళీ మండే కలుద్దాం. సో మధ్యలో ఏదైనా మంచి ప్రోమో వస్తే మాత్రం ప్రోమో అనాలిసిస్ ఈరోజు ఇచ్చేస్తాం మీకు. రేపు ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు అనేది 100% ఖచ్చితంగా చెప్తాను. 99% ప్రిడిక్షన్స్ మనం లాస్ట్ టైం చెప్పిన ప్రతి వారం తీసుకోండి, ఖచ్చితంగా అవుతుంది. ఒక్క శ్రీజ విషయంలో తప్ప. శ్రీజ విషయంలో కూడా లాస్ట్ మినిట్ టేక్ ఓవర్ చేసుకోబట్టి బిగ్ బాస్ టీము శ్రీజని చేశారు. మరి శ్రీజ ఎలిమినేట్ అవ్వదన్నారు కదండి, తను ఎలిమినేట్ అయిందని అన్నారు చాలామంది. సో ఆ ఒక్క విషయం తప్ప మిగతా దాదాపు 9 వారాల ప్రిడిక్షన్ మనది 100% ఉంది. ఒకటి తప్ప అంటే 90% మనం కరెక్ట్గా చెప్పాము. ఈరోజు రేపు కూడా ఎవరు ఎలిమినేట్ అవబోతున్నారు చెప్తా. Please do watch till the end, ఎందుకంటే మీ లైక్స్ అండ్ మీ కామెంట్స్, మీ షేర్స్, హైప్స్ అనేవి నిజంగా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తే నేను కూడా కష్టపడి మీకు రివ్యూస్ చాలా నిక్కచ్చిగా, అన్బయాస్డ్గా, వేరే రివ్యూవర్స్లా కాకుండా ఎక్కడ జరిగింది ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుందనే ప్రిడిక్షన్ నేను మీకు చెప్తాను. అలాగే కొన్ని చిన్న చిన్న లీక్స్ ఉంటాయి మన దగ్గర, అవి కూడా మీకు చెప్తా. సో ఇంకా వచ్చేద్దాం టాస్క్లోకి. నిన్న ట్రైన్ టాస్క్లో దివ్య పగే కనిపించింది నాకు, రివెంజే కనిపించింది కంప్లీట్గా. ఎందుకనంటే గౌరవ్తో చూడండి, ముందు టాస్క్కి అంటే ట్రైన్ టాస్క్లో తను అవబోయే ముందు గౌరవ్ చెప్తుంది, గౌరవ్ నువ్వు వెళ్తే మాత్రం నువ్వు ఖచ్చితంగా తనుజని తీసేయి అని చాలా స్పష్టంగా చెప్పింది. అయితే దివ్య పగ ఎందుకంటున్నాను, తను పగబట్టేసింది తనుజ మీద. అలాగే ఎందుకు అనంటే భరణి గారు ఎంట్రీ అయినప్పటి నుంచి తనుజాతోటి ఉంటున్నాడు కానీ హగ్ చేసుకున్నాడు, మామూలుగానే ఉంటున్నాడు, కొంచెం దూరంగా ఉన్నాడు. బట్ తనూజ నామినేట్ చేసినా కూడా భరణిని ఆ కక్ష పెట్టేసుకుంది. భరణిని నామినేట్ చేసింది ఆ అమ్మాయి అన్న విషయంలో దివ్య పాపం అంటే దివ్యాకి భరణి గారి మీద విపరీతమైన అఫెక్షన్ ఉంది, అది మనం తప్పుపట్టలేం, కాదనలేం. కాకపోతే ఆ అఫెక్షన్ దాకా ఉంటే బాగుండేది, కానీ అది గేమ్ మీద ప్రభావం ఎఫెక్ట్ చూపిస్తూ భరణి గారు వెళ్ళిపోయేలాగా చూపిస్తూ, లేకపోతే తనూజ నామినేట్ చేస్తూ తనూజ ఫ్యాన్స్ హర్ట్ అవుతూ, లేకపోతే దివ్య ఓటింగ్ తగ్గిపోతూ, అంటే ఇంత అవ్వకూడదు, ఈక్వేషన్స్ ఒకదానికొకటి ఇలా మారిపోకూడదు అనేది నా పాయింట్. సో తన పగపట్టిందనే అనుకుందాం కాసేపు తనూజ మీద. ఎందుకు అనంటే క్లియర్ కట్గా తనూజ అడిగినప్పుడు ఏం చెప్పింది, తనూజ దివ్య అడిగినప్పుడు ఏం చెప్పింది, రీతు అండ్ నువ్వు కనుక ఉంటే నేను నీకే సపోర్ట్ చేస్తాను. కానీ ట్రైన్ టాస్క్ దగ్గర ఎవరు నిలబడతారు, రీతు, తనూజ అండ్ భరణి ముగ్గురు ఉన్నారు కదా, అలాంటప్పుడు రీతుకి నామినేట్ చేయొచ్చు కదా. ముగ్గురికి నామినేట్ కాకుండా తను క్లియర్ కట్గా, Ritu, Emmanuel, Tanuja ముగ్గురు ఉన్నప్పుడు రీతుకి చేయొచ్చు. ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తాను నేను, ఇమాన్యుయల్ తోటి నేను ఫస్ట్ నుండి నేను సపోర్ట్ చేస్తానని చెప్పాను, అదంతా ఉత్తమ మాటలు. ఎందుకంటే అంత స్ట్రాంగ్ బాండింగ్ తనూజాకి ఇమాన్యుయల్కి ఉన్నంత బాండింగ్ దివ్యాకి అండ్ ఇమాన్యుయల్కి అయితే ఖచ్చితంగా లేదు మొన్నటి వరకు. ఇప్పుడు ఈక్వేషన్స్ చేంజ్ అవుతున్నాయి కదా, తనూజాని టార్గెట్ చేసింది, it's very clear. అది పర్సనల్గా నువ్వు ఉంటే బయట పెట్టుకో అని చెప్పి బరస్ట్ అయిపోయింది తనూజ. ఆ ఒక్క విషయంలో మాత్రం తను బరస్ట్ అవ్వకుండా కొంచెం సెటిల్డ్గా పర్ఫార్మెన్స్ ఇచ్చుంటే బాగుండేదేమో అని నాకు అనిపించింది. ఇక ఎందుకు సెటిల్డ్గా అనంటే, ఇప్పుడు దివ్య పగతోటి చేసింది అనేది క్లియర్ కట్గా ఆడియన్స్కి తెలుస్తుంది అన్న విషయం నువ్వు ప్రిడిక్ట్ చేయొచ్చు. తనూజ క్లియర్గా ప్రిడిక్ట్ చేయొచ్చు, ఇది రాంగ్ వెళ్తుంది, డెఫినెట్గా నా మీద పగతోటే వేసింది అని అంటప్పుడు ఏడిస్తే ఏడ్చావు, బట్ అక్కడ నా మీద పగతో చేసింది, నేను 9th week అవుదాం అనుకున్నాను కానీ అవ్వలేకపోయాను అంటే కెప్టెన్ అవుదాం కెప్టెన్ అవుదాం అనే ఆ ఆదుర్ద రంది కనబడింది తప్ప మిగతా కాకుండా అక్కడ బ్యాడ్ అవ్వకుండా ఉండుంటే చాలా బాగుండేది. తను ఎమోషనల్ అయింది, అదేం తప్పు కాదు. మళ్ళీ భరణి గారు వచ్చిన తర్వాత మీరు ఎవ్వరు నాతో మాట్లాడద్దు, ఎవ్వరు ఇది చేయొచ్చు, నాకు ఎవ్వరు సపోర్ట్ లేరు, ఎవరు సపోర్ట్ లేరు, ఇదే మాట మాట్లాడుతోంది. సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా. ఎందుకంటే ఈ విషయం నొక్కి ఎందుకు చెప్తున్నాను అంటే, మళ్ళా వచ్చి సరే నీకు నువ్వు రీతుని నువ్వు చేసుకో, రీతు అంటే నువ్వు ఉంటే నేను ఖచ్చితంగా నీకే సపోర్ట్ చేస్తాను తనూజ అని చెప్పి భరణి చెప్పడం జరిగింది. అంతకుముందు ఇమాన్యుయల్ చాలా టాస్కుల్లో తనకి హెల్ప్ చేశాడు, కళ్యాణ్ కూడా హెల్ప్ చేశాడు. వీళ్ళందరూ హెల్ప్ చేస్తున్నా సరే నాకెవరూ లేదు నాకెవరూ లేరు అని చెప్పి పోర్ట్రే చేస్తుంది. అంటే ఇక్కడ ఆడియన్స్ చాలా తెలివైన వాళ్ళు, మీ ఆడియన్స్కి మీకు చాలా క్లియర్గా తెలుసు. అయితే ఇక్కడ తనూజ మాత్రం 90% కరెక్టే, 10% మాత్రమే ఇవి తగ్గించుకుంటే ఒకవేళ కెప్టెన్సీకి అతను దగ్గరైనా కెప్టెన్సీ అతను తీసుకున్న కప్పు మాత్రం తనూజాకే ఉంటుంది. కాకపోతే తన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటూ తన గేమ్ మీద ఫోకస్ పెట్టడము, పక్క వాళ్ళ బాండింగ్స్ మీద గట్టిగా బురద జల్లేసింది నిన్న ఆ ఎమోషన్లో. నువ్వు ఏదైనా ఉంటే బయట పెట్టుకో, నువ్వు భరణి గారిని నేను నామినేట్ చేశాను అనే కక్షతోటి నువ్వు నన్ను చేశావు అని చెప్పి దివ్యాని అనడం అంత ఫోర్సిబుల్గా అనడం కరెక్ట్ కాదేమో ఈ విషయంలో. మేబీ మీరు కామెంట్ చేయండి. ఇంకొకళ్ళు ఎవరో కామెంట్ చేస్తున్నారు నిన్న, తనూజాకి మేము సపోర్ట్ చేయకపోతే మీరు బ్యాడ్ కామెంట్స్ పెడతారా, లేకపోతే జెన్యున్గా అలా పెట్టేటట్టయితే మీకు తనూజావే, లేకపోతే ఒక పర్సన్ని భజన చేసే ఛానల్స్ చాలా ఉంటాయి, మీరు అవి చూసుకోండి. మీరు వచ్చి మేము ఇదంతా రాసుకుని మేము కష్టపడి ఎనాలిసిస్ చేసుకుంటాం, ఇది మా వర్క్ ఇది. మీరు ఏదో పిచ్చి పిచ్చి కామెంట్స్ చేయటం, నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, సురేంద్ర గారు అని ఆయన నిన్న కూడా చాలా బ్యాడ్ కామెంట్ చేశారు లైవ్లో. అది ఎందుకో బ్యాడ్ కామెంట్స్ ఎందుకు వస్తాయి మీకు? సురేంద్ర గారు మీ పట్ల చాలా గౌరవం ఉండేది, ఆ గౌరవం అంతా పోతుంది. మీరు కామెంట్ చేయాలనుకుంటే మీరు నార్మల్ వేలో కామెంట్ చేయండి, తప్పేం లేదు. అంతేగాని మీ నోటికొచ్చింది మీరంటే మా నోటికొచ్చింది కూడా మేము అనాల్సి ఉంటుంది, అది కాదు కదా. Just keep it in mind. ఎందుకనంటే ఇది అన్బయాస్డ్ రివ్యూ ఉంటుంది, అది నచ్చిన వాళ్ళే ఈ రివ్యూకి వచ్చి చూడండి. ఎవరి పట్ల లేకపోతే ఎవరు పిఆర్ కాదు, మేము ఇంకోటి కాదు. పిఆర్ ఎందుకు చేయాలి? మీరు చెప్పిన వాళ్ళు చేస్తే మీరు చప్పట్లు కొట్టడం, లేకపోతే ఇలా చేసింది అని క్లియర్గా చెప్తే ఇది చేయటం, అమ్మాయి అంత చేటు ఏడ్చేసిందా ఏడవటం అనేది కరెక్ట్ కాదు. తన గేమ్లో ఉండాలి, సపోర్ట్ చేసినా కూడా చేయలేదంటుంది కొంతమంది విషయంలో. ఇది కరెక్ట్ కాదా? ఇది కరెక్టే చెప్పింది. ఎందుకనంటే రివ్యూస్ పర్ఫెక్ట్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇది భజన చేసుకునేటట్టయితే మీరు భజన పార్టీలకు వెళ్ళిపోండి, నాకేం పెద్ద విషయం కాదు అది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ టాస్క్లో కన్ఫ్యూజన్ సాయి. ఫస్ట్ మనం టాస్క్ గురించి మాట్లాడేసాం. సారీ అండి, మిగతా ఆడియన్స్ని ఉద్దేశించి కాదు, ఎందుకంటే ఒకళ్ళిద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు, ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. మీరందరూ హైలీ అంటే నాకున్న ఆడియన్స్ లేకపోతే నాకు నా రివ్యూస్ చూసి చాలా బాగా చెప్తున్నారనే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నిజంగా హ్యాట్స్ ఆఫ్, ధన్యవాదాలు. మీ సంస్కారానికి చాలా ధన్యవాదాలు. అయితే కొంతమంది మాత్రం వాంటెడ్గా ఏదో బురద జల్లాలి లేకపోతే ఏదో ఒకటి అనేయాలి అన్నట్టుగా మాట్లాడటం అనేది నిజంగా అది కరెక్ట్ కాదు. ఒకవేళ మీకు అది కరెక్ట్ కాకపోతే ఇది ఇలా అని చెప్పి పెట్టండి, అంతేగాని మీరు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు కదా. నేను ఎంతసేపు యూజ్ చేయటం అది? నేను కూడా ఒక మెసేజ్ రిప్లై, మా టీం ఉంటుంది, ఎడిటర్స్ ఉంటారు, బోల్డ్ మంది ఉంటారు, వాళ్ళు కూడా మీకు అదే బ్యాడ్ రిప్లై మీ ఫిల్దీ ఫోల్ లాంగ్వేజే వాళ్ళు కూడా యూజ్ చేసి పెడతారు. ఉపయోగం ఏమైనా ఉందా అని అనిపించుకో అన్నట్టు ఎందుకు దీనికి? సో నెక్స్ట్ మనం టాస్క్లో సాయి గారు అండి, సాయి శ్రీనివాస్ సాయి అనే అతను వచ్చి నిన్న గంట సేపు టైం తీసుకున్నాడంట. అంటే లైవ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, మనకి ఎపిసోడ్లో మాత్రం ఫాస్ట్గానే అయినట్టు అయిపోయింది. రీతు రే నాయన ఈ ల్యాగ్ ఏంట్రా, ల్యాగ్ వద్దు ఇంకా లాగొద్దు అని చెప్పి ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, రావు రమేష్ అనుకుంటా. ఇంత ల్యాగ్ చేసి ఫస్ట్ ఏమో దివ్య నువ్వే అన్నాడు. అదేంటి నన్ను ఎందుకు తీసేస్తావు, నేను నీకు సపోర్ట్ చేశాను కదా అంటే, అవును కదా సపోర్ట్ చేసావు కదా నాకు, ఓకే సరే అయితే నేను సుమన్ని చేస్తున్నాను, నన్ను చేయడం ఏంది స్వామి నువ్వు నన్ను ఎందుకు చేస్తావు అంటే వాళ్ళు నోరేసుకుని పడిపోతారు, నేను నార్మల్గా ఉంటానని నన్ను చేస్తావా అన్నాడు. నేను నెక్స్ట్ రీతుని చేశాడు. రీతు లబో దిబోమంటూ అబ్బా అసలు ఆ రీతు గోలంతా భరించలేకపోయాం.
రీతు అసలు గోల గోలగా సపోర్ట్ చేసింది లేదు, అక్కడ సాయిని తీసేసింది, పాయింట్అవుట్ చేసింది, తను కెప్టెన్సీ కంటెండర్గా అతన్ని అవుట్ చేసింది టాస్క్లో. I mean తనకి ఒక సీక్రెట్ టాస్క్ ఇచ్చారు కదా రెబల్ అని చెప్పేసి, సాయిని అవుట్ కూడా చేసింది. అయినా సరే సాయి హెల్ప్ చేయాలంట. ఇది చూడండి ఎట్లా ఉన్నారో ఒక్కొక్కళ్ళు, ఒక్కళ్ళైనా సవ్యంగా ఉన్నారో చెప్పండి. 100% కరెక్ట్గా ఎవరు ఉండరు అనుకోండి, కనీసం 50 మార్కులు వేసే కంటెండర్స్ ఎవరైనా ఉన్నారా? కొంతమంది ఉన్నారు, నలుగురు ఐదుగురు. ఆ కొంతమంది నేను చెప్పడం కాదు, మీరు చెప్పండి కింద. అసలు నిన్ను దొంగ దొంగ అన్న తర్వాత, నీకు వెన్నుపోటు పొడిచిన తర్వాత, సారీ నన్ను క్షమించు, నేను వెన్నుపోటు పొడిచింది నేనే, సాయికి నేనే తీసేసాను అని చెప్పావు. మళ్ళీ సాయిని బెగ్ చేస్తున్నావు అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు బేరం రీతు చౌదరి. మరి ఇదేమి డబల్ ఫేసు నాకైతే నిజంగా అర్థం కాల. సరే అని చెప్పి పాపం సాయి రీతుని తీయలేదు, నువ్వు బయటకు వచ్చే దివ్య అన్నాడు. ఇదంతా ఒక 1.5 అవర్ జరిగిన వ్యవహారం టాస్క్ అంతా, అందుకని కన్ఫ్యూజన్ సాయి. సరే అతనికి తగిన శిక్ష పడింది, అదేంటో కూడా మనం మాట్లాడదాంలా. తర్వాత నిఖిల్తో సుమన్ వాదిస్తుంటే రీతు చౌదరి ఇలా నవ్వుకుంటుంది. అంటే సుమన్ను ఆయన వాదించేటప్పుడు ఆయన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ ఆయన మాట్లాడే విధానం కానీ నవ్వు తెప్పించేలా ఉంటాయేమో, దానికి ఏదో పకపక నవ్వకర్లా, ఎవరి వీక్నెస్లు వాళ్ళకు ఉంటాయి, నాకు వీక్నెస్ ఉంటుంది. అయినా అసలు బాడీ షేమింగ్ ఏంటండి, అసలు అన్నమైనా తినేది బాడీ షేమింగ్, లేకపోతే మీ జుట్టు ఎలా ఉంది, లేకపోతే మీరు లావుగా ఉన్నారు, మీకు బాడీ షేమింగ్ ఏజ్ షేమింగ్ ఏంటి ఈ కాలంలో కూడా? సో అదైతే not acceptable. ఇప్పుడున్న సొసైటీలో వాళ్ళంత సీగ్రేడింగ్ పీపుల్, బాడీ షేమింగ్ చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందుకనంటే మహా మహా సైంటిస్టులు, I don't want to name them, మహా మహా సైంటిస్టులు ఉన్నారు, ప్రధానమంత్రులు ఉన్నారు, కొంతమంది పొడుగ్గా ఉంటారు, పొట్టిగా ఉంటారు, లావుగా ఉంటారు, బట్టతలతో ఉంటారు, లేకపోతే ఇంకోటి సినిమా హీరో. వాళ్ళని వాళ్ళ చర్యల్ని బట్టి, వాళ్ళు చేసే నేచర్ని బట్టి కామెంట్ చేయండి. కానీ వాళ్ళ బాడీ షేమింగ్ ఏంటి? అదే బాడీ షేమింగ్ చేసినట్టే అనిపించింది నాకైతే చాలాసార్లు, ఒక్కసారి కూడా కాదు. ఇమాన్యుయల్ అండ్ రీతు చౌదరి, అదే తను ఎలా మాట్లాడతాడో ఒకసారి చేస్తే కామెడీ, 2-3 సార్లు చేస్తే సుమన్ అది వెక్కిరించినట్టు. సుమన్ అది ఆయన నార్మల్గా కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాడు, చాలా హుందాగా ప్రవర్తిస్తాడు కాబట్టి ఆయన తీసుకోవట్లే. ఆయన ఇలా మాట్లాడతాడు అలా మాట్లాడతాడు అని చెప్పి నత్తి నత్తిగా మాట్లాడి మిమిక్రీ చేసి ఇమాన్యుయల్ చెప్పడం అనేది అదంతా కరెక్ట్ అయితే కాదు. కామెడీ ఇంకో రకంగా చేయొచ్చు, బాడీ షేమ్ చేస్తూ కాదు. మీ ఇంట్లో వాళ్ళు కూడా మీ నాన్నో అమ్మో అక్కో చెల్లో ఎవరో ఒకళ్ళు లావుగా ఉండొచ్చు, సన్నగా ఉండొచ్చు, లేకపోతే ఇంకోలాగా ఉండొచ్చు. వాళ్ళని చేస్తే మీకెంత బాధగా ఉంటుందో వాళ్ళకి అలాగే ఉంటుంది. సో నెక్స్ట్ ఇది నేను హౌస్ మేట్స్ హౌస్లో జరిగిన విషయం గురించి చెప్తున్నాను. సో నెక్స్ట్ రాము భరణికి ఏదో వెన్నుపోటు పడడం అది అసందర్భంగా అసహజంగా అనిపించింది. అక్కడ నేను తనూజాతోటి నేను చాలా ఫస్ట్ నుండి చేస్తున్నాను. అసలు నీకు కెప్టెన్సీ కంటెండర్ అయిందే భరణి వల్ల. నువ్వు భరణికి ఇవాళ రేపో వెళ్ళిపోబోతున్నావు. నువ్వు భరణికి నువ్వు ఇన్ రిటర్న్ నువ్వేం చేసావు? ఏమీ చేయలే. ఆఖరికి నువ్వు వెన్నుపోటు పొడిచావు. ఆఖరికి నీ గురించి భరణి కూడా భరణిని ఎలిమినేట్ చేశాడు లాస్ట్ టైము.
అది కూడా మైండ్లో పెట్టుకోకుండా నువ్వు భరణిని తీసేసి సారీ అన్న నువ్వు అర్థం చేసుకుంటానంటే పొడిచిన తర్వాత నువ్వు అర్థం చేసుకో, సారీ కత్తి గుండెల్లో దింపాను, సారీ కొంచెం బ్లడ్ వస్తుంది, టైంకి హాస్పిటల్కి వెళ్తే బతుకుతావు లే చచ్చిపోతావు, సారీ అబ్బా ఏమనుకోమాక అన్నట్టు అనిపించింది నాకు. అదేందో మరి ఆ స్ట్రాటజీ ఏందో రామోది నాకు అర్థం కాలే. లాస్ట్ టైం కూడా గౌరవ్ని ఇదే లాగా తింగర్తనంగా చేశాడు. ఇక పక్కన పెడదాం రాము కానీ దివ్య కానీ. దివ్యాదైతే దివ్య తనూజ మ్యాటర్లో అబ్సల్యూట్లీ దివ్యాది రాంగ్, నిన్నటి విషయంలో మాత్రమే చెప్తున్నా నేను. ఇక దివ్య తనూజతోటి క్లియర్గా చెప్పింది ఒక విషయం, అదేంటి అని అంటే తనూజ నువ్వు అండ్ రీతు ఇద్దరు కనుక ఉంటే నేను నీకే సపోర్ట్ చేస్తాను అని చాలా క్లారిటీగా చెప్పింది, ఇందులో అనుమానం ఏం లేదు. మరి అలాంటప్పుడు వెళ్ళి తనూజాకి నేను తనూజాకి చేస్తున్నానంటే ఎలా చేస్తున్నావు నన్ను అని చెప్పి పాపం తనూజ ఎంత బతిమిలాడు ఎంత చేసినా అవును నేను చేస్తున్నాను ఇలా ఫేస్ పెట్టుకొని చెప్పడం అనేది ఆ అమ్మాయిలో ఖచ్చితంగా పగ ఉంది, రగిలిపోతుంది ఆ అమ్మాయి. అసలు భరణి గారిని శాండ్విచ్ చేసేస్తున్నారని సంజన కూడా ఉంది. సంజన మ్యాటర్ కూడా కరెక్టే, భరణి మధ్యలో ఉంటే వీళ్ళిద్దరు శాండ్విచ్లా చేయటం, బయటికి వెళ్ళొచ్చినా కూడా భరణిని భూతాల్లా, అరే బయటికి వెళ్ళొచ్చిన భరణిని భూతాల్లాగా ఏదో రైమింగ్లో ఉందిగా, బయటికి వెళ్ళొచ్చిన భరణిని ఇద్దరు భూతాల్లాగా పట్టి ఇంకా ఇంకా పీడించడం, ఆయన ఏం చెప్పలేక ఇలా ఇలా. దివ్య ఏంటి స్టాండ్ తీసుకోరు, మీ మాట వచ్చినంటే ఏం తీసుకోమంటావు స్టాండ్ అని చెప్పి కోపడ్డం, మళ్ళా లోపలికి వెళ్ళి కెప్టెన్సీ రూమ్లో కెమెరాలో ఇంకో ఇలా చూస్తున్నా అదేం తప్పు లేదు, ఆయన చాలా సీరియస్గా ఉన్నాడు అంటే సీరియస్ అవుతాడు, అసలు మీ వల్లే కదా బయటికి వెళ్ళిపోయాడు. ఈ బంధాలు బంధుత్వాల వల్ల ఇమాన్యుల్ అక్కడ స్కిట్లు ప్లే చేశాడు, బంగారు కుటుంబం భరణి కుటుంబం అనుకుంటూ బయట వాళ్ళకు కూడా అలాగే పోట్రే అయింది. ఒక 100 సార్లు కుక్కని మేక మేకాను, మేకని కుక్క కుక్కను అని అంటే కొంతమంది గొర్రెలు ఉంటారు మందాల్లో కూడా, వాళ్ళు నిజమే కావాలని గుద్దండి రా గుద్దండి అని చెప్పేసి గుద్దేశారు, బయటికి వెళ్ళిపోయాడు. సో అది కాదు అక్కడ ఇంకా అసలు కరెక్ట్గా చెప్పలేకపోయాడు. సో ఇంకో మిత్రుడు కామెంట్ చేస్తున్నాడు, మొన్నటిదాకా తనూజాది బాగా చేశారు, మీరు రివ్యూస్ బాగున్నాయి, ఇప్పుడు బాగాలేదండి అని అంట. అంటే రాజుగారు అనుకోండి, జేడీ రాజు ఏదో ఉంది ఆయన పేరు. రాజుగారు మీ గురించి కేవలం మీ ఒక్కరి గురించి నేను రివ్యూ చేయట్లా, అక్కడ ఏం జరిగిందనేది మాత్రమే నేను రివ్యూలో చెప్తున్నా. ఒక జెన్యున్గా చెప్దాం అనుకుంటున్నాను, జెన్యున్గానే చెప్తా. మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే నన్ను చూసే ఆడియన్సు, మాకు వచ్చే ఆడియన్సు, మా రివ్యూస్ నచ్చేవాళ్ళు ఉంటారు, మీరు అవసరం లేదు మాకు. సో సంజన రీతుకి గట్టిగా ఇచ్చి పడేసింది సపోర్ట్ మ్యాటర్లో. సంజన ఏం చెప్పిందంటే, రీతు వచ్చి ఇమాన్యువల్ నన్ను సపోర్ట్ చేస్తావంటే బుర్రుందా, నేను కంటెండర్నే, ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ కోసం చేస్తున్నాను నేను. ఏంటంటే సంజన మీరెవరికి చేస్తారు అని అంట రీతు. అడగడం చూడండి, ఆబ్వియస్లీ నేను ఇమాన్యువల్కే చేస్తాను, నా కొడుక్కే చేస్తాను. సంజన కరెక్ట్గా నచ్చింది నిన్న ఎపిసోడ్. అదేంటి ఆయన అయ్యాడు కదా కెప్టెన్ అంటే, చూడు డెమాన్ పవన్ 2 సార్లు కెప్టెన్ అయ్యాడు అని చెప్పి మూడోసారి నువ్వు సపోర్ట్ చేయకుండా ఉంటావా, దీనికి ఆన్సర్ చెప్పంటే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది రీతు. తనకు ఆన్సర్ లేదు.
చెప్పాను కదా, రీతు బిహేవియర్ అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. మొన్న టాస్క్లో కూడా చూసాం కదా, హే అని చెప్పి లోపలికి వెళ్ళంగానే అన్న ప్లీజ్ అన్న మీకు దండం పెడతా, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఇలాంటి బిహేవియర్ ఉంటే ఇక లీడర్షిప్ క్వాలిటీ నువ్వు కిచెన్లోనే నువ్వు సరిగ్గా చేయలేవు, ఇంకా కెప్టెన్ అయితే ఏమన్నా ఉందా? ఫస్ట్ వీక్ గుర్తుందా టాస్క్ లోపల ఎంత రాంగ్ డెసిషన్స్ తీసుకుందో, అసలు ఏ ఉండదు. ఇంకా తనూజ కెప్టెన్ అయితే బాగుండేదేమో నిన్న తనూజ ఎలా ఇది చేస్తుందని. కాకపోతే ఏంటంటే ఇక్కడ తనూజాకి ఓటింగ్స్ ఎక్కువగా పడకపోవడానికి, హౌస్లో నెగిటివిటీ రావడానికి కారణం మేబీ తను రేషన్ మేనేజర్గా ఫెయిల్ అవడమే అని అనుకుంటున్నా. అది ఫెయిల్యూరే. ఎందుకనంటే నువ్వు ఎంత కరెక్ట్గా ఉన్నా అల్టిమేట్గా నువ్వు అందరినీ నువ్వు దారిలోకి తెచ్చుకోవాలి. అన్నా నువ్వు అది పంచదార తీసుకుంటే ఇలా అవుతుంది కదా అని చెప్పి నువ్వు రావడమే నువ్వు అలా తీసుకున్నావా, నువ్వు తీసుకున్నావా, నువ్వు అలా తీసుకుంటే అని ఒక నిమిషం చెప్పాల్సింది నువ్వు 10 నిమిషాలు ల్యాగ్ చేసి చెప్పడం, దీనివల్ల నెగిటివిటీ వచ్చిందేమో అని. బట్ ఫిర్బీ దిల్ హై హిందుస్థానీ అన్నట్టు తనూజాకే ఓట్లు గుద్దుతున్నారు. నెంబర్ 1 పొజిషన్లో తనూజానే ఉంది. నెంబర్ 1 పొజిషన్ తనూజ, టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పేసుకుందాం. నెంబర్ 2లో కళ్యాణ్, అండ్ థర్డ్ ప్లేస్లో ఈరోజు నిన్నటి వరకు ఓట్లను బట్టి నాకు అనిపించేది ఏంటంటే భరణి థర్డ్ ప్లేస్లో ఉన్నాడు అండ్ ఫోర్త్లో సుమన్ ఉన్నాడు అని నాకు అనిపిస్తుంది. ఇక మిగతా 5, 6, 7 పొజిషన్స్ మాత్రం డేంజరే. సంజనాని పక్కన పెడితే రాము అండ్ సాయి. ఇక ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇప్పటిదాకా చూశారు కాబట్టి మీరు కూడా వీడియో ఇంకా నేను డ్రాగ్ చేయకుండా ల్యాక్ చేయకుండా ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే మాట్లాడుతున్నా కూడా ఇంత టైం అవుతుంది చూసారా. ఆల్రెడీ 10 minutes దాటినట్టుంది, చూసుకోలేదు. ఇక్కడ సాయి ఎలిమినేటెడ్, నో డౌట్. దానిలో డబుల్ ఎలిమినేషన్ ఉందా అంటే అదొకటి మాత్రం ఇంకా తెలీదు. ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే రాము కూడా ఎలిమినేషన్ పాయింట్లోకి వస్తాడు. ఒకవేళ రాము ఎలిమినేషన్ పాయింట్లో ఉంటే గోల్డెన్ అస్త్రా ఉంది కాబట్టి, గోల్డెన్ పవర్ ఒకటి తనుజ దానిలో ఉంది కాబట్టి ఆ అమ్మాయి యూజ్ చేసుకొని రాముని సేవ్ చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకు డబుల్ ఎలిమినేషన్ అంటున్నానంటే మొత్తం 9 వీక్స్ అయినాయి ఇప్పుడు దాకా. ఈ 9 వీక్స్లో ఇంకా 6 వీక్స్ మాత్రమే మిగిలింది. 13 మంది ఉన్నారు. 5గురు లాస్ట్ ఫైనల్ వీక్లో లాస్ట్లో ఉంటారు అని అనుకుందాం ఫినాలేకి. అంటే ఇక్కడ ఖచ్చితంగా 8 మంది బ్యాలెన్స్ ఉంటారు. అంటే ఉన్నవి 6 వారాలు 8 మంది బయటికి వెళ్ళిపోవాలి. అంటే ఖచ్చితంగా 2 సార్లు డబుల్ ఎలిమినేషన్ జరగాలి. 2 సార్లు డబుల్ ఎలిమినేషన్లో ఒకసారి మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంది అని అనుకుందాం. ఒక వీక్లో ఒక డబుల్ ఎలిమినేషను, ఒకటి మిడ్ వీక్ ఎలిమినేషను ఉంటుంది అని అనుకుంటే అప్పుడు వీరు వెళ్ళిపోతారు. లేదా ఇంకొకటి నాకు అందిన వార్త, నేను చదివిన పాయింట్స్ ఇంకొక చోట ఏంటి అని అంటే, ఒకవేళ 5గురు కారు, టాప్ 5 కాదు, ఈసారి టాప్ 6 ఉండబోతుందేమో. టాప్ 6 ఉన్నా కూడా డబుల్ ఎలిమినేషన్ ఇంకో ఇద్దరు ఎక్స్ట్రానే ఉంటారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళని కూడా పంపించేసే అవకాశం ఉంది. ఇదైతే డెఫినెట్గా ఇది. ఇక మనం ఫైనల్గా ఒక్కటి మాత్రం మాట్లాడుకుందాం, ఇమాన్యుయల్ విషయం. ఇమాన్యుయల్కి ఇంతవరకు వరల్డ్ రికార్డు లాంటిది వచ్చేసింది. 3 వారాలు అంటే 3 సార్లు కెప్టెన్సీ అవ్వడం, ఇంతవరకు ఎలిమినేషన్లో రాకపోవడం, మేబీ ఇక ఈ 6 వారాల్లో కూడా రాకపోవచ్చు అతను, అంటే నామినేషన్స్ పాయింట్లోకి. ఇది కూడా ఒక రికార్డు క్రియేట్ చేసినట్టే తను. అయితే తను ఒక లాజిక్ మిస్ అవుతున్నాడు. ఎంతసేపు సుమన్ తోటి కూడా ఇక్కడ ఉన్నది ఎందుకు, మనం కప్పు గెలవడానికే కదా, గౌరవతోటి ఇక్కడ ఉన్నది ఎందుకు, మనం కప్పు గెలవడానికి కోసం, కప్పు గెలవడానికి కోసం అని చెప్పి తనూజ మాట్లాడుకుంటుంటే, మనం గేమ్ మన కెప్టెన్ అవడానికి కదా నేను ఇంత కష్టపడేది, కెప్టెన్ అవడానికే కదా మనం అందరం ఇక్కడ ఉన్నది అని. కెప్టెన్ అవడానికి కాదు, కప్పు గెలవడం కోసం. ఇప్పుడు చూడండి, కొంతమంది క్రికెట్లో బాగా పర్ఫామ్ చేసి ఓడిపోయినా సరే మన వాళ్ళు హృదయాల్ని గెలిచారు అని అనుకుంటాం మనం. నిజంగా బాగా ఆడి ఓడిపోతే సరే, గెలిపోవటంలో అనేది సహజం. ఇక్కడ తను కెప్టెన్ అయ్యి లగ్జరీ ఇది చేద్దాం అనుకుంటున్నాడు, లేకపోతే సేవ్ అవుదాం అనే పాయింట్లోనే ఉన్నాడు తప్ప అసలు కప్పుకి ఎవరు దగ్గరగా ఉన్నారు, నేను ఇన్ని స్ట్రాటజీలు వాడుతుంటే, ఒక జాకాల్ లాగా స్ట్రాటజీస్ వాడుతుంటే నేను బయట బ్యాడ్ అవుతానేమో. ఆల్రెడీ ఫస్ట్ పొజిషన్ నుండి సెకండ్కి వచ్చాడు, సెకండ్ నుండి థర్డ్కి వచ్చాడు. ఇప్పుడు టాప్ 5లో ఉంటాడా లేదా అనేది కూడా డౌట్ ఉన్న పరిస్థితుల్లో ఇమాన్యుల్ వచ్చేసాడు. అంటే బయట చాలామంది ఉన్న దాని ప్రకారం తనూజ గ్రాఫు ఇక్కడ ఉంది. తనూజాకి అసలు తను ఉన్న రెడీమేడ్ ఫ్యాన్స్ కొంతమంది ఆల్రెడీ ఉన్నారు. అండ్ గేమ్ చూసిన వాళ్ళు కూడా అరే పాపం అమ్మాయి ఏడుస్తుంది కదా, ఏడ్చినప్పుడన్నా కప్పు ఇవ్వచ్చు కదా, సారీ కెప్టెన్సీ కంటెండర్గా తను ఇది చేయొచ్చు కదా. ఇక్కడ మనకేం అర్థమవుతుందని అంటే కెప్టెన్సీ కంటెండర్ అనేది వేరే వాళ్ళ దయతోటో వేరే వాళ్ళని అడుక్కుంటూ ప్లీజ్ ప్లీజ్ అనుకుంటూ కాదు. అసలు కెప్టెన్ అంటే ఏంటి? లీడర్. లీడర్ అంటే ఏంటి? లీడర్షిప్ క్వాలిటీ, నాయకత్వ లక్షణాలు. వాళ్ళు నాయకుడు ఎప్పుడు తీసుకుంటాడు తప్ప అడుక్కోడు. ఇది కూడా చిన్న లాజిక్కే మిస్ అవుతున్నారు చాలామంది. సో ఇక్కడ అలా అడుక్కుని ప్లీజ్ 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 అనుకునే కన్నా అసలు కెప్టెన్ అవ్వకుండా హ్యాపీగా తన గేమ్ తను ఆడుకుంటూ ఆల్రెడీ నెంబర్ 1 పొజిషన్లో ఉంది, ఆ విషయం తనకి తెలుసు కాబట్టి తను ఇప్పుడు కెప్టెన్సీ కాకుండా కప్పు గెలవడం మీద కాన్సన్ట్రేట్ చేస్తే Tanuja is going to take the cup. అంటే నెక్స్ట్ వారాల్లో తన గేమ్ని బట్టి అంటల్లో ఎలాంటి సందేహం లేదు. నేను ఏ వారానికి ఆ వారమే చెప్తాను ఎలిమినేషను ఎందుకు అవుతున్నారు అనేది చెప్తాను. అలాగే ఎవరు ఎలా ఆడుతున్నారు, తను ఇలా ఈ పాయింట్స్ కొన్ని ఎవరైతే గమనించరో ఆ పాయింట్స్ నేను కొన్ని చెప్తాను. అండ్ మీ సపోర్ట్ కూడా తీసుకుంటాను. కొంతమంది మెసేజెస్ బాగా పెడతారు, ఏమండి ఇది చూసారా మీరు పవన్ గారు, ఇక్కడ ఈ పాయింట్ లోపల తను కరెక్టే చేసింది, ఇక్కడ ఈ పాయింట్లో కరెక్ట్ చేయలేదు కానీ మీరు రాంగ్ చెప్పారని డెఫినెట్గా నేను అవి నోట్ చేసుకుంటా. ఎస్ నేను మిస్ అయ్యానేమోనని. అంతేగాని ఇక్కడ వేరేది వేరేది ఏం లేదు. ఇక్కడ బర్నీ కూడా ఒక తప్పు చేశాడు. ఆయన శాండ్విచ్లా నలిగిపోవడం, లేకపోతే భూతాల మధ్యలో బర్నీ మిగిలిపోయాడు అని అంటాం పక్కన పెడితే, out of the comedy, out of the jokes, తను కూడా వెళ్ళి గౌరవ్ ఉంటే గౌరవ్తోటి, గౌరవ్ చూసావా నన్ను మధ్యలో చూసి ఆ అమ్మాయి ఎలా అంటుంది, ఈ అమ్మాయి ఎలా అంటుంది, గౌరవ్తో చెప్తాడు. నిఖిల్ దొరికితే నిఖిల్ కొంచెం ఇలా కదిలిస్తే నిఖిల్ తోటి చూసావా దివ్య ఎలా చేసిందో, చూసావా నువ్వు ఈ అమ్మాయి ఎలా చేసిందో అని చెప్తాడు. ఇది ఎలా ఉందంటే సుమన్తో కూడా చెప్పాడు. మీకు తొలి ప్రేమ సినిమా గుర్తుందా? తొలి ప్రేమ సినిమాలో కింద వేణుమాధవ్ వాళ్ళ అమ్మ వేణుమాధవ్ విషం తాగితే వచ్చిన వాళ్ళందరికీ 2 సబ్జెక్టుల్లో ఫెయిల్ అయితే ఎవరన్నా విషం తాగుతారా బాబు, సూసైడ్ చేసుకుంటారా బాబు అని. పైన విషయం వేరే ఉంటుంది. అలాగా పైకి రాగానే మళ్ళీ రీల్ తిప్పుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ, చూసావా బాబు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు, సబ్జెక్టులు తప్పాడని. కానీ అక్కడ అమ్మాయి పోయిందనే విషయంలో వేణుమాధవ్ ఆ అటెంప్ట్ చేస్తాడు. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ చెప్పడం అలాగే ఉంది, చూసావా నన్ను ఇప్పుడే నేను చచ్చి చచ్చి బయట నుంచి లోపలికి వస్తే ఈ అమ్మాయి ఇలా అంటుంది, ఆ అమ్మాయి ఇలా అంటుంది. దీని బదులు భరణి గారు శుభ్రంగా నిన్న ఆ పాయింట్లోనే మీరు మాట్లాడుతుంటే తనూజ ఇలా ఎలిగేషన్ చేసేటప్పుడు డైరెక్ట్గా తనూజ నా విషయం తీసుకురావద్దు, అసలు ఆ పాయింట్ అనేది మీ ఇద్దరి మధ్య మీరు మాట్లాడుకోండి, నా పాయింట్ ఎందుకు తెస్తారు, పదే పదే అంటుంది తనూజ, మీరు బయటికి వెళ్ళి చూసుకోండి కావాలంటే మీరు బయటికి వెళ్ళి చూసే అనేది కూడా అది కరెక్ట్ కాదు, అది రాంగ్ పోర్ట్రే అవుతుంది, అలా మాట్లాడడం అనేది రాంగ్. ఏ విషయం కూడా తను క్లారిటీగా చెప్పుంటే బాగుండేదేమో అని నాకు కూడా అనిపించింది. So this is all about yesterday's episode and my prediction, Sai is going to be eliminated ఈ వారం. ఇదొక పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే డబుల్ ఎలిమినేషన్ ఉంటే కనుక రాము ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ రాము ఎలిమినేషన్లో ఏమైనా ట్విస్ట్ ఉంటే తనూజాని గోల్డెన్ కార్డు మీరు ఈ వారం ఉపయోగించడానికి వీల్లేదు అని కూడా బిగ్ బాస్ నుండి కాల్ రావచ్చు. సో మీ కామెంట్స్ తెలియజేయండి, నాకు చాలా ఇంపార్టెంట్, మీరే ఇంపార్టెంట్ నాకు. హౌజు కాదు, హౌస్లో కంటెస్టెంట్ కాదు, ఆఖరికి నాగార్జున కూడా కాదు, మీరే important. This is your Pavan signing off.